రాయికల్ మండలం అల్లీపూర్ గ్రామంలో అల్లీపూర్ నుండి ఎల్లమ్మ గుడి మీదుగా శ్రీరామ్ నగర్ వరకు ఒక కోటి యాభై ఆరు లక్షల రూపాయలతో బీటీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఆయన వెంట మండల గ్రామ నాయకులు, అధికారులు, పలువురు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నాకు వృత్తిరీత్యా కూడా డాక్టర్గా మొదటి నుంచి కూడా అందరు కూడా వెంటుండి ముందు నడిపించిన గ్రామాల్లో ఇది ఒకటి. రాజకీయాలు ఎంతనో పరిచయస్తులు మొదటి నుంచి కూడా ఉండరు, ఇక పేరు పేరు చెప్తే చాలా పెద్ద లిస్టు. మరి అటువంటి గ్రామం రాజకీయంలో కూడా నన్ను ముందుంచి నడిపించి బ్రహ్మాండమైన మెజారిటీ కూడా మొన్నటి ఎలక్షన్లు ఇచ్చారు. మరి అల్లీపూర్ గ్రామానికి కొన్ని వందల సార్లు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు కావచ్చు, చెరువులకు కావచ్చు, రోడ్లకు కావచ్చు, హాస్పిటల్, స్కూలు, ప్రతి విషయంలో కూడా ప్రతి వాడకు కూడా రావడం జరిగింది. ఇవి ఎన్ని వచ్చినా కానీ మీరు మాట ఇచ్చారు ఇంకో రెండు సీసీ రోడ్లు అంటారు మన వాళ్ళు. ఇక పేరేం చెప్పాలి మనం అసలు చేతనే పోతున్నాం, తప్పకుండా చేద్దాం. ఈ ట్రైన్ అవన్నీ కూడా చేయడం జరిగింది. గ్రామానికి ఉత్తమ గ్రామ పంచాయతీ కూడా వచ్చింది. నేను ఎప్పుడు కూడా రాజకీయాలకు అతీతంగానే పనిచేసుకుంటా పోతా. అప్పుడున్న పరిస్థితులలో ఒక్క రాలేదు కానీ మన గంగారెడ్డి కొంచెం వేరే పార్టీ అన్నట్టు ఎక్కువ ఉంటుండే. అయినా కానీ మరి కొద్ది పనులు జరిగినాయి. పెద్ద ఊరు, ఊరు మీద ప్రేమతో నిధులకు పెట్టడం ఉత్తమ గ్రామ పంచాయతీ వచ్చింది. అత్త నా చేతుల మీదకనే అప్పుడు మనం ప్రశంసా పత్రాన్ని కలెక్టరేట్లు ఇవ్వడం జరిగింది. నా విధానం ఉంటుంది, దానికి అనుగుణంగా ప్రభుత్వం మారింది. పరిస్థితులను బట్టి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ప్రారంభించిన అత్యధిక నిధులు Jagityal పట్టణానికి కావచ్చు, పల్లె దవాఖానాల విషయంలో కావచ్చు, ఇప్పుడు రోడ్ల విషయంలో తెచ్చారు. ఇలా దవాఖాన ఒక అల్లీపూర్కి వచ్చింది అనుకోకూడదు. అల్లీపూర్, అయోధ్య, మైతాపూర్, ఇటిక్యాల, ధర్మాజిపేట, ఆఖరి బోర్నపల్లి దానిక ఇన్ని దవాఖానలు ఒక మండలంకి వచ్చినాయి. మొత్తం ధర్మపురి నియోజకవర్గంకి రాలే, చొప్పదండికి రాలే, వేములవాడకి రాలే, కోరుట్లకు రాలే. అంటే ఈ రకంగా మీరు గెలిపించండి, నేను మీ విశ్వాసం కోల్పోకుండా ఒక్కటొక్కటి పని చేసుకుంటా పోతున్నాం. ఇది చాలా ముఖ్యమైన రోడ్డు, కోటి యాభై నాలుగు లక్షలతోటి. చాలాసార్లు నన్ను అడిగేవాళ్ళు, ఒకటని ఒకటి చేస్తున్న దాంట్లో ఇది కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులకు యూరియా అని చెప్పి రాష్ట్రం అంతా వినబడ్డది, టీవీలో వినబడ్డది. కానీ Jagityal నియోజకవర్గంలో ఆ స్థాయిలో వినబడలే. కావాలని రాజకీయం చేసిన వాళ్ళు కొందరు ఉన్నారు. లారీ వస్తుందంటే వాడు అడ్డం చెప్పులు పెట్టిన వాడు ఏం చేస్తాడు, నిద్రపోయేటోని ఎట్లా లేపలేమో అనేటోని అనొచ్చు. ఇప్పుడు డాక్టర్ ఉన్నప్పుడు నేనే ముందంటే నేను ముందంటే మా దగ్గర పేషెంట్లు కూడా అప్పుడప్పుడు లొల్లి పెట్టుకుంటారు. ఎన్నోసార్లు నేను బయటకు వచ్చి బుదిరికిచ్చిన సందర్భాల్లో లొల్లి పెట్టారు. ఎందుకంటే మన దగ్గర ఉన్న అనుభవజ్ఞులైన ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయం చేయడం. నేను కూడా స్వయాన ఇప్పుడు అవ్వ చెప్పినప్పుడు అంతగా అన్నట్టు ఒక పెద్ద వ్యవసాయ కుటుంబంకి వచ్చాను. పెద్ద అంటే పాలకిచ్చింది కాదు, మా నాన్న ఎన్నడూ ఎకరం పాలకి ఇవ్వపు సొంతమే చేసుడు, నష్టం వచ్చినా లాభం వచ్చినా. ఇరవై జాతర ఎడ్లు బరాబర్ నాగలు నడుపుతుండే. మీ ఊరు రజకుల చుట్టమే మా పెద్దపాలేరు ఉంటుండే పుచ్చిరాజం అని చెప్పి, ఆ వెంకటి వల్ల బావ. కాబట్టి మొదటి నుంచి కూడా వ్యవసాయం మీద ఉన్న అనుబంధంతో ఎప్పటికప్పుడు ఇటు ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ మా శంకర్ లాంటివి కావచ్చు, పిఎస్సిఎస్ తోటి రాష్ట్ర స్థాయిలో అధికారులతో కోఆర్డినేట్ చేసి యూరియా కూడా ఎక్కడ కుదవ రాకుండా, అదేవిధంగా ప్రతి చెరువు నిండే విధంగా తూములకు కావచ్చు, అంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మీరు ఇచ్చిన ఏదైతే బలం ఉందో అండ ఉందో దాని ప్రకారం చేస్తా ఉన్నాం. ఇంకా చివరగా మిగిలింది మన అల్లీపూర్లో చెప్పేది ఒకటే మాట, మీ అందరి కోరిక మండలం కావాలంటున్నది. దానికి నేను ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి చేతిలో పెట్టిన ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, నా నియోజకవర్గంలో ఉన్నది ఎప్పుడు అక్కడ ఏ తప్పు నీకు ఇస్తాను. సో ఏది కాదు కాబట్టి సో తప్పకుండా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే మీరు చూసిర్రు Jagtial అర్బన్ కాలనీ గురించి అందరూ మాట్లాడతారు, అతిపెద్ద కాలనీ రెండు వేల ఏడులో రెండు వేల ఎనిమిదిలో మొదలు పెట్టారు. అసలు దాన్ని Jagtial కూడా కలపలే. అట్లాంటిది నేను వచ్చి మొత్తం లింగంపేట అవన్నీ టిఆర్ నగర్ నూకపల్లి దాకా Jagtial కలిపినాం. బీర్పూర్ గుట్టవతల మండలం చేసినాం. ఇది కూడా అప్పుడే అడిగుంటే అయ్యే పో పనిలో పని కొద్దిగా అది అయినాక మనలోకి అది వచ్చింది. ఆ తర్వాత కాలేదు. అయిన నాడు తప్పకుండా చేస్తా అని చెప్పి కూడా మీరు అడగకముందే చెప్తున్నా, ఇవాళ ఎవరు నన్ను అడగలేదు, కానీ నా మనసులో ఉన్నది ఉన్న విషయాన్ని తెలియజేస్తూ ఈ ఎలక్షన్ కోడ్ నిదానంగా మంచిగా చేసుకుంది. కానీ ఏ టైంలో అయినా ఎలక్షన్ కోడ్ రావచ్చు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా వారు కట్టుబడి ఉన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇచ్చి బడుగు బలహీన వర్గాలకు అరవై తొమ్మిది శాతం బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ చేయాలనే ఆలోచన. నన్ను గెలిపించి అసెంబ్లీలో ఆ బిల్లుకు మద్దతు ఇచ్చే అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కోర్టులో ఏదున్నా కానీ కోర్టు నిర్ణయాన్ని గౌరవిస్తూ నాకు ఎట్లయితే పోయినసారి అవకాశం ఇచ్చారో అవకాశం బీఫామ్లు ఇచ్చారంటే ఖచ్చితంగా అదే రకంగా ఏ నిర్ణయం ఉన్నా అరవై తొమ్మిది శాతం బీసీలు ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you అండి. డెబ్బై శాతం సీట్లు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇస్తాను. అప్పుడు కూడా రిజర్వేషన్ యాభై లోపల ఉండే అన్నట్టు యాభై లోపల ఉండే ఇచ్చినాం. ఇప్పుడు కూడా రేపు మండల స్థాయిలో చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.